బహుజనుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, రైతు కూలి మహిళల ఐక్యత, బహుజనుల ఐక్యత. ఈరోజు మాచర్లపట్నంలో జాతీయ బహు కళాకారుల కార్యాలయంలో జేబీపీ పార్టీ ఆఫీసు నందు మరి బహు కళాకారులు, రైతు కూలి మహిళలు, జానపద కళాకారులు, డప్పు కళాకారులు, చర్మకారులు, రైతు కూలి మహిళలు, బహు కళాకారులందరూ కూడా మాన్యశ్రీ కాన్షీరామ్ గారి మరి జయంతి కార్యక్రమాన్ని మరి ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. బహుజనులకు ఆత్మగౌరవం, సంక్షేమం, అభివృద్ధి జరగాలంటే బహుజన రాజ్యం రావాలని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కలల కన్నా బహుజన రాజ్యం బీఎస్పీ పార్టీ వ్యవస్థాపకులు మరి బెహెంజీ కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా నిరంతరం ఒక సైకిల్ యాత్ర చేసి కుల మత భేదాలు లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకి, అగ్రవర్ణ పేదలకు కూడా మరి రాజ్యాధికారం రుచి చూపించిన మహనీయుడు బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి పుట్టినరోజును జరుపుకోవటం మాకు చాలా ఆనందంగా ఉందని బహుజనులు, బహు కళాకారులు, రైతుకులు, మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని ఆ మహానుభావుడికి మరి నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా తెలుగు రాష్ట్రాలే, ఏపీ తెలంగాణ రాష్ట్రాలే కాదు, భారతదేశానికి ఒక దిక్సూచిగా బహుజనులకు ఆత్మగౌరవం మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. మరి ఆయన పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు బహుజనులే కాదు, బహు కళాకారులు, రైతుకుల మహిళలు కూడా ఈరోజు తెలుసుకుంటున్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలకు కూడా రాజ్యాధికారం రుచి ఏంటో చూపించిన మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఆ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి పుట్టినరోజుని ఇవాళ మాయావతి గారి ముఖ్యమంత్రి అయిందంటే ఈ మహిళలందరూ కూడా బహుజన రాజ్యం కోసం ముందుకు రావాలని కూడా నేను ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మరి జరుపుకున్నందుకు మహిళలకి, బహు కళాకారులకి, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీఎస్పీ పార్టీ, బీఎస్పీ పార్టీ, బహుజన రాజ్యం, బహుజన రాజ్యం. జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై కాన్షీరామ్.